లేస్తే ఎమ్మెల్యే మీద ఏమనుకుంటున్నారు మీరు? వరికుంటపాడు మండల కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, అదేవిధంగా ఎలక్ట్రిక్ మీడియా సోదరులందరికీ, మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతుంది. ఈ సందు కొంతమంది, అంటే అందరినీ నేను అంటం లేదు, అన్ని ఛానల్ వాళ్ళని, కొంతమంది పని కట్టుకొని తెలుగుదేశం మీద బురద జల్లే కార్యక్రమం మొదలుపెట్టినారు కొంతమంది. అది వాళ్ళకి నేను సూచించేది ఏంటంటే, ఏ ఆధారాలు లేకుండా మీరు మాట్లాడటం అనేది మీకు సమంజసం కాదు. మరి ఆ రాజ్ టీవీ అని ఆయన, మరి ఆయనకు సంస్కారం ఉందో లేదో తెలియదు కానీ, వరికుంటపాడు మండలంలో కాదు, ఉదయగిరి తాలూకాలోనే తెలుగుదేశం కార్యకర్తలు అంత హీనమైన స్థితిలో ఎవరు లేరు. రేషన్ బియ్యం అమ్ముకొని సభ్యత్వాలు చేర్చినారని నువ్వెట్ట చెప్తావయ్యా? అంటే తెలుగుదేశం కార్యకర్తలు అంటే దొంగతనం చేసో లేకపోతే ఇంకోటి చేసో సభ్యత్వాలు చేర్చుకునే పరిస్థితుల్లో లేరుని నీకు నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇంకా కొంతమంది అదే పని కట్టుకొని కాకర్ల సురేష్ని, ఒక ఎమ్మెల్యే గారిని విమర్శించటం మొదలు పెట్టుకొని ఉండారు. తెరసాటు నుండి మీరు రాండి పబ్లిక్లోకి, తెరసాటు నుండి చేసేది అది కరెక్ట్ కాదు. మీకు అది నాశనం అయ్యేదానికి మీరు ఎవరు చెప్పించేది, ఎవరు చెప్పిస్తున్నారు, ఎవరు చెబితే చేపి చేసేదని మాకు అందరికీ తెలుసు. కాకర్ల సురేష్ గారు ఓర్పు సహనంతోనే ఉన్నాడు. ఎందుకంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తుండా, లేస్తే ఎమ్మెల్యే మీద ఏమనుకుంటున్నారు మీరు? ఆయన ఓర్పుతో సహనంతో ఉన్నాడు. ఆ సహనం కొంతవరకే భరించాల్సి వస్తుంది. సహనం కోల్పోయిన రోజు ఈ ఇన్ని రోజుల సహనానికి మీరు అందరూ బదులు చెప్పాల్సి వస్తుంది. ఆ రోజు మీరు తెచ్చుకోగాకండి, తెచ్చుకుంటే అది పద్ధతిగా లేదు. ఎందుకనంటే ఎవరైనా కూడా పార్టీ పద్ధతులు మనం పాటించాల్సిందే. పదవి ఉన్నా లేకపోయినా, పదవి ఉంటే ఒక రకంగా, పదవి లేకపోతే ఇంకొక రకంగా కాదు. పార్టీ సిద్ధాంతాలు, ఒక తెలుగుదేశం పార్టీ అనేది ఒక పద్ధతిగా పోయే పార్టీ. ఏ ఈ రోజు నిన్న కాదు, ఎన్నో పార్టీ ప్రాంతీయ పార్టీలు పుట్టినాయి. తెలుగుదేశం పార్టీ ఈ రోజుకి ఎన్టీ రామారావు గారు పెద్ద ఆయన ఆరంభించిన పార్టీ ఎనభై మూడులో ఇప్పటికది పునాది, మంచి పునాది కాబట్టి ఈ రోజుకు కూడా పార్టీలో ఎంతమంది బయటకు పోతారు, ఎంతమంది వస్తుంటారు. పార్టీ పటిష్టంగా ఉంది. ఎవరు అయినా చిన్న కార్యకర్త అయినా పెద్ద కార్యకర్త అయినా చిన్న లీడర్ అయినా పెద్ద లీడర్ అయినా ఎవరైనా కూడా పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉండాల్సిందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. చాలా తీవ్రంగా ఉంటాయి రాబోయే రోజుల్లో. ఆయన మేము ఎప్పుడన్నా పోయి కలిసినప్పుడు ఆయన ఒకటే చెప్తాడు, అన్నా ఎవరన్నా ఏమని అనుకొని నన్ను ఉదయగిరి ప్రజలు మంచి మెజార్టీతో గెలిపించారు, ఎవరు ఏమనుకున్నా నన్ను చెడ్డగనుకున్నా ఏమనుకున్నా కూడా నేను అయినా పట్టించుకోదలుచుకోలేదు. నా కృషి ఉదయగిరి తాలూకాని మంచి డెవలప్మెంట్ చేయాలి, మన జిల్లాలోనే నెంబర్ వన్గా ఆదర్శంగా దిద్దాలనే ఉద్దేశమే నా కాన్సెప్టు అని ఆయన మాకు ఎన్నిసార్లు కలిసినా కూడా ఏందన్నా వాళ్ళు ఇట్టు అంటున్నారు ఇల్లు అంటున్నారు అవన్నీ నేను పట్టించుకోదలుచుకోలేదు, అవన్నీ నాకు అవసరం లేదని ఒకటే మాట చెప్తాడు ఆయన. అదేవిధంగా కొంతమంది పని కట్టుకొని ఉండారు, ఏమయ్యా మనకు భార్య బిడ్డలు అందరు ఉన్నారు, సరే వాళ్ళ కుటుంబం అమెరికాలో ఉంది, అమెరికాలో ఉంటే వాళ్ళ భార్య బిడ్డల్ని చూసుకోపని లేదా? ఒక ఎమ్మెల్యే అయితే అన్న మాత్రాన కుటుంబాన్ని వదిలేయాలనా? ఇంతకుముందు ఎమ్మెల్యే అయిన వాళ్ళందరూ కుటుంబాన్ని వదిలేస్తుండ్రా? ఏ మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి పోయి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించుకునే ఆయనకు ఆ బాధ్యత లేదా? ఆయనకు ఆ హక్కు లేదా? కొంతమంది ఈ సందు ఒక పేపర్లో చూసాము, ఒక టీవీలో చూసాము, కార్యకర్తలను పట్టించుకోలేదు, తాలూకాని వదిలేసినాడు. ఏమయ్యా మూడు నెలలకు నాలుగు నెలలకు ఒక నాలుగైదు రోజులు పోయి ఆయన కుటుంబంతో అమెరికాలో గడిపిస్తే దాన్ని విమర్శించాలనా? అది కరెక్ట్ కాదు. మనకందరికి కూడా కుటుంబాలు ఉన్నాయి, భార్య బిడ్డలు అందరూ ఉండారు. నాలుగైదు నెలల తర్వాత పోయి ఆయన పోయి ఆయన కుటుంబాన్ని పోయి ఏదో పరామర్శించడానికో కలిసేదానికో ఆయనకు సమస్యలు ఉంటాయి, ఫ్యామిలీ సమస్యలు. రేపు కూర్చొని మాట్లాడుకొని వచ్చేదానికి పోతే దానికి మళ్ళీ పని కట్టుకునేది అది ఒక రకంగా. అది ఎవరు చెబితే ఏపిచ్చేది మాకు తెలుసు. మేము పెట్టదలుచుకుంటే పది నిమిషాలు ఇరవై నిమిషాలు అది బయట పెట్టదలుచుకుంటే. మీకు సంస్కారం లేకుండా మీరు చెప్పిస్తుంటే మాకు సంస్కారం అడ్డం వస్తుంది. మీ పేర్లు బయట పెట్టేదానికి కానీ, మిమ్మల్ని విమర్శించేదానికి కానీ, మిమ్మల్ని బయటకు లాగాలనుకుంటే ఐదు నిమిషాలు మాకు సంస్కారం అడ్డొస్తుంది. మాకు ఒకే ఒక గౌరవం, ఆయన ఎక్కడో అమెరికా నుంచి వచ్చి ఇక్కడ మనకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఆయన టికెట్ తీసుకొని గెలి గెలిచి మనకు సేవ చేస్తున్నాడు. మాకు ఆ కృతజ్ఞత ఉంది, ఆయన మీద అంత నమ్మకం, ఆయన మీద అంత విశ్వాసం ఉంది. మేము కూడా నాలుగైదు సార్లు పోతాము, ఆయన పాపం ఆయన బిజీగా ఉంటాడు, మమ్మల్ని కూడా పట్టించుకోడు. దానికి అంత మాత్రం మేము బయటపడాలనా? అది కరెక్ట్ కాదు. మన కుటుంబాన్ని మనం సరిచించుకోలేకుండా ఉన్నాం.
ఆయన మన తాలూకా మొత్తం సరిచే సరిచేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. అయినా ఆలోచించుకోవాలి ఎవరు కూడా. అదొక ముఠా, అదొక పని కట్టుకొని నేను అన్న దాంట్లో మీకు అందరికి అర్థమై ఉంటుంది. అదే పని కట్టుకొని ఉంది, అది కరెక్ట్ కాదు. తెలుగుదేశం పార్టీలో ఉంటే పదవులు ఉన్నా లేకపోయినా కూడా పార్టీకి కట్టుబడి ఉండాలి. పార్టీ సిద్ధాంతాలను మనం పాటించాలి. అదేవిధంగా నాకేదో పదవి లేదని నేను విమర్శించేది కాదు, నాకు పదవి ఉండాలని నేను పెద్ద గొప్పలుగా పోయి అందరినీ చిన్నచూపు చూడకూడదు. పదవులు ఉన్నోళ్ళకి ఎవరికైనా కూడా బాధ్యత ఎక్కువ, ఓర్పు సహనం ఉండాలి. పదవులు తీసుకుంటే ఎవరైనా కూడా అది మీ దగ్గర ఎక్కడుంది? అవన్నీ కూడా లేకుండా మీరు సవరించుకొని ఒకే విషయం చెప్తున్నా, ఎవరు కూడా కాకర్ల సురేష్ గారి మీద, ఎమ్మెల్యే గారి మీద అవాకులు చవాకులు ఈ రోజు నుంచి ఫుల్ స్టాప్ పెట్టుకోండి. దయచేసి మీకు అందరికీ విన్నవిస్తున్నాను. దయచేసి మీకు అందరికి కూడా నేను ఒకటే ఒకటి కోరుతున్నాను, ఇది కరెక్ట్ కాదు. ఏమా?